June 22న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఇరాన్లోని 3 అణు కేంద్రాలపై అమెరికా సైన్యం దాడి చేసిందని ఆయన అన్నారు. ఫోర్డౌ, నటాన్స్, ఇస్ఫహాన్ అనే కీలక అణు స్థావరాలపై ఈ దాడులు జరిగాయని ట్రంప్ వివరించారు. ట్రంప్ చెప్పిన ప్రకారం ఈ దాడులను ముందే పక్కా ప్లాన్ ప్రకారం చేశారు. అమెరికా యుద్ధ విమానాలు తమ లక్ష్యాలను విజయవంతంగా పేల్చేశాయి. ఆ తర్వాత అన్ని విమానాలు సురక్షితంగా వెనక్కి వచ్చాయని ఆయన చెప్పారు. ఈ దాడులకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కూడా సాయం చేశారని ట్రంప్ తెలిపారు. ఇరాన్ శాంతిని కోరుకుంటే మంచిది, లేదంటే ఇంకెన్నో దాడులు ఎదురవుతాయి అని ట్రంప్ గట్టిగా హెచ్చరించారు. దీనిపై ఇరాన్ కూడా స్పందించింది. తమ అణు కేంద్రాలపై అమెరికా దాడి చేసిన విషయాన్ని ఇరాన్ పాలకులు ఒప్పుకున్నారు. అయితే ఇరాన్ అణు సంస్థ మాత్రం ఈ దాడుల వల్ల పెద్దగా నష్టం జరగలేదని, రేడియేషన్ కాలుష్యం కూడా అదుపులోనే ఉందని చెప్పింది. ప్రస్తుతం అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA ఈ పరిస్థితిని నిశితంగా చూస్తోంది. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఈ దాడులను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రపంచ శాంతికి చాలా పెద్ద ప్రమాదమని చెబుతూ ఇరాన్, అమెరికా శాంతిగా సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ దాడుల్లో ముఖ్యంగా ఉపయోగించినవి B-2 stealth bomber అనే ప్రత్యేకమైన అమెరికా యుద్ధ విమానాలు. వీటిని ప్రత్యేకంగా రాడార్లకు కనిపించకుండా ఉండేలా తయారు చేశారు. అందుకే ఇరాన్ వీటిని ముందుగా గుర్తించలేకపోయింది. ఈ విమానాలు ఎవరికీ తెలియకుండా భూమిలో చాలా లోతుగా ఉన్న లక్ష్యాలపై కూడా దాడులు చేయగలవు. B-2 బాంబర్లు సుమారు 18,000 కిలోల బాంబులను మోయగలవు. వీటిలో ముఖ్యంగా బంకర్ బస్టర్ బాంబులు ఉంటాయి. ఇవి భూమిలో లోతుగా చాలా గట్టిగా కట్టిన రహస్య స్థలాలను కూడా నాశనం చేయగలవు. ఇరాన్లోని ఫోర్డౌ, నటాన్స్ వంటి కేంద్రాలు భూమిలో లోతుగా ఉండటంతో ఈ బాంబులు వాటిని పేల్చడానికి బాగా ఉపయోగపడ్డాయి.
ఈ విమానాలు ఒకేసారి సుమారు 11,000 కిలోమీటర్ల దూరం వెళ్ళగలవు. గాలిలోనే ఇంధనం నింపుకుంటే 18,500 కిలోమీటర్లు కూడా ప్రయాణించగలవు. అంటే అమెరికాలో నుంచే బయలుదేరి ప్రపంచంలో ఏ ప్రాంతాన్ని అయినా పేల్చడానికి వెళ్ళగలవు. అమెరికా దగ్గర మొత్తం 20 B-2 stealth బాంబర్లు మాత్రమే ఉన్నాయి. ఇతర కేంద్రాలు దాడికి గురికాలేదు. ఈ దాడుల్లో బుషహర్ విద్యుత్ కేంద్రం, Arak heavy water reactor, Tehran పరిశోధనా రియాక్టర్ లాంటి ఇతర అణు కేంద్రాలు దెబ్బతినలేదు. ఈ కేంద్రాలన్నీ అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA పర్యవేక్షణలో ఉన్నాయి. ఈ దాడులతో మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉద్రిక్తతలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. అమెరికా, ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఈ ఘటనలు మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అనే భయాన్ని కూడా కలిగిస్తున్నాయి. నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఈ ఘటన ప్రపంచ శాంతికి చాలా పెద్ద సవాలుగా మారింది. భవిష్యత్తులో ఈ పరిస్థితి ఎలా మారుతుందో చూడాలి.